ఇప్పటి వరకు మన మధ్యలో మరి పాటలు పాడి వినిపించినటువంటి మరి ఆనంద్ బ్రదర్ గారికి వందనాలు. అలాగే ప్రియ సహోదరి మరి సిస్టర్స్ కూడా పాడారు, అలాగే సహోదరుడు పాడారు, వాళ్ళకి కూడా వందనాలు. ఇప్పుడు మన మధ్యలోకి కె విజయ్ గారు మరి ఆయన కూడా వచ్చి మరి పాటలు పాడతారు. ముందుగా మరి శారమ్ గారు ఆవిడొచ్చి ప్రార్థన చేసి ప్రార్థన నడిపిస్తారు. మీరందరూ కూడా భోజనం చేసిన వారందరూ కూడా మీకు వేసినటువంటి కుర్చీల్లో కూర్చోవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రావాల్సిన బిడ్డలు కూడా సకాలంకి వచ్చి మరి ఈ రాత్రి ఇచ్చే దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందవాలని ప్రేమతో ఆహ్వానం. ఇప్పుడు మన కే విజయ్ గారు మన మధ్యలో ఉన్నారు, ఆయన పాటలు పాడి వినిపిస్తారు. మీరు అందరూ కూడా ఏకీభించి మరి ఈ ప్రాంగణంలో వచ్చి కూర్చోవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మరి అక్కడ భోజనం మరి ఏర్పాట్లు జరిగింది. అలా భోజనం చేసేవారు ఏర్పాటు చేసినటువంటి ఈ యేసుక్రీస్తు రక్షణ సువార్త సభలకు మరి ఇంచుమించుగా మరి మరి పది మాసాల ఇంచుమించుగానే మేము ప్రార్థన చేయడం, అనేకులతో ప్రార్థన చేయమంటాం, దేవుని దాసుల దగ్గర డేట్లు తీసుకుంటాం, తేదీలు తీసుకుని మరి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడినటువంటి ఈ సభలకు మరి రెండో రాత్రి ఇలా ముగించబడడానికి సమయం ఎంతో దగ్గరగా ఉన్నాం. ఎంత దేవుడి కృప, దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశారండి. మీ అందరు దీనికి ప్రార్థన పరిస్థితులు మారుస్తున్నట్టుగా దేవుడు గొప్ప కార్యం చేశాడు. దీన్ని బట్టి దేవునికి ఎంతో నేను దేవుని స్తుతిస్తున్నాను. మరి ఎంత మంచి వాతావరణం, చక్కటి వాతావరణం, అన్ని విధాలుగా దేవుడు కృప చూపించాడు. మరి ఈ సంవత్సరం మరి ఈ సంవత్సరం సభల్లో మరి నిన్న జరిగినటువంటి మొట్టమొదటి సభ ద్వారా మరి మన మధ్యలో దయసాగర్ గారు, అలాగే డాక్టర్ విజయ్ గారు మరి దేవుని నామాన్ని బట్టి అమూల్యమైన వర్తమానంతో మన మధ్యలో అందించడం దేవునికి మరి ఎంతో దేవుని మహింపరచాలి, మనం ఎంతో సంతోషించాలి. నిజంగా చాలా సంతోషం. అలాగే ఈ దినాన్ని కూడా ఈ రెండో రోజు మరి ఈ సభకు దేవుడు మరి యొక్క కృప మనకిచ్చి మరి దేవుని ఆస్తులు మరి మన మధ్య రావడానికి ఎంతో కృప చూపించాడు. అలాగే మన మధ్యలోకి వచ్చినటువంటి దేవుని దాసులు మరి ఆకివీడు పట్టణంలో మరి అతి విస్తారమైన సేవ చేస్తూ లోతైన అనుభవాలతో మర్మాలతో వాడబడుతున్నటువంటి దేవుని దాసులు మరి ఎం ప్రసాద్ అయ్య గారికి యేసుక్రీస్తు నామములో వందనాలు. అలాగే మరి గాయకులుగా ఇప్పటివరకు మన మధ్యలో పాడి వినిపించినటువంటి పాలకొల్లు నుంచి వచ్చినటువంటి సహోదరులు ఆనంద్ బ్రదరు, అలాగే మరి కె విజయ్ గారు ఐబీఎం నుంచి వచ్చినటువంటి బ్రదరు వందనాలు. అలాగే ప్రియ సంఘస్థులకి ఆర్కెస్ట్రా బృందం మరి నిన్నటి నుంచి ఎంతో మరి ప్రయాసతో అలాగే చేస్తున్నటువంటి పరిచయం బట్టి వాళ్ళకు వందనాలు. వీడియో బ్రదర్ మధు గారు మా కుటుంబ సభ్యులు ఎంతో మరి ఆయన మనకు పరిచయం చేస్తూ ఇవన్నీ చాలా సహకారిగా ఆయన ఉంటున్నారు. ఆయన కూడా యేసుక్రీస్తు వందనాలు. అలాగే ప్రియ సౌండ్ సిస్టమ్ వారు రమేష్ వాళ్ళ సౌండ్ సిస్టమ్ వారు, ప్రియ సంఘస్థులు అలాగే ఎంతో మరి భోజనం వసతులు పరిచయం చేశారు. వారందరికీ కూడా యేసుక్రీస్తు నామములో ఎంతో మరి పరిచర్యకు సహకరిస్తూ ఎన్ని పనులు చేయాలంటే నిజంగా ఒకరి వల్ల అయితే ఏమవుదో మరి ఎంతమంది ఈ పరిచర్య చేయడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. ఇన్ని పనులు చేయడం వల్ల ఈ సభలో ఇలాగ ముందుకు జరగడానికి ఎంతమంది సహకరించారో వాళ్ళందరూ, మరి ఎంతమంది పనిచేస్తున్నారు ఇక్కడ, వాళ్ళందరూ బట్టి దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళందరూ దేవుడు దీవించాలని కోరుకుంటూ మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ప్రార్థన చేయండి ఈ సభలో, ఎందుకంటే అనేక ఆత్మలు రక్షించబడాలనే ఆశ. నేను ఎందుకంటే వాక్యం ద్వారా నేను పట్టబడ్డాను, అదే వర్తమానం ద్వారా అదే వాక్యం ద్వారా అనేకులు రక్షించబడాలనే ఆశతో మరి ప్రారంభించినటువంటి పని ముందుకు సాగాలని ఆశతోని పని చేస్తున్నాం. ఈ సువార్త పనిలో మీరందరూ పాలుభాగస్తులుగా వాక్యం వింటూ మరి ఎంతో మీరు సహకరిస్తున్నారు. దాన్ని బట్టి నేను ఎంతో దేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఎంతో ప్రయాసానికి కుప్పనపూడి, పొలమూరు ఆయా గ్రామాలు ఆయా స్థలాల నుంచి అనేకులు మరి ఈ మధ్య రావడానికి ఎంతో ప్రయాసగా మరి దూరమైనప్పటికీ ఆటోల మీద అలా మోటార్ సైకిల్ మీద ఎంతో మరి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. ఎందుకంటే మన సమయం అమూల్యమైంది. దేవుని దాసులు మన మధ్యలో ఉన్నారు. మరి ఆయన అమూల్యమైన వర్తమానం ద్వారా మనతో మాట్లాడతారు. మరి దేవుని దాసులకి సమయం ఇచ్చేద్దాం. మరి సమయం ఇచ్చిన అధ్యక్షులు అలాగే గాయకులు ఆనంద్ గారికి వందనాలు. ఇప్పుడు దేవుని దాసులకి ప్రసాద్ గారికి సమయం ఇద్దాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అలాగే మీరందరూ కూడా భోజనాలు చేసేసిన వాళ్ళందరూ కూడా ప్రాంగణంలో కుర్చీలో కూర్చోండి. ఎందుకంటే అన్నిటికంటే ప్రాముఖ్యమైనది అని చెప్పమంటారా? ఇందుకే నేను సభలో ఎట్టొస్తున్న కారణం ఏంటంటే వాక్యం వినిపించాలని. వాక్యం అంటే నాకు ఎంతో ఇష్టం. ఏదో జరగడం కంటే వాక్యం వినుట వల్ల ఏమొస్తుంది చెప్పండి? అది కరెక్ట్. వినుట వల్ల ఏమొస్తుంది? విశ్వాసం. ఈ విశ్వాసం వచ్చిందనుకోండి, మనం ఎక్కడున్నా సరే పడిపోం. నేను ఎక్కడైనా పడిపోం. ఒక కోటి మంది వచ్చి వాదించినా మనం ఏమీ కూడా పడిపోం. అదే నా వా-, నా ఆలోచన, నా తలంత అదే. ఈ మీటింగ్స్ పెట్టడం కూడా అదే. వాక్యం వినిపించాలి, దేవుని దాసుని తీసుకురావాలి, వర్తమానం ద్వారా కొంతమంది అయినా పట్టబడాలి అనే ఆశ. మీరందరూ కూడా భోజనం చేసిన వాళ్ళందరూ ప్రాంగణంలో కూర్చోవాలి, ఎవరు వెళ్ళవద్దు, అందరూ కూర్చోండి. ఎందుకంటే తొందరగా ముగించేద్దాం. మరి దేవుని దాసులు సమయం ఇచ్చేద్దాం. మీరు అందరూ అల్లరిగా లేకుండా అందరూ ఉంటే దేవుని దాసులు వాడబడతారు. అలాగే ప్రార్థన చేసుకుని కానుకల స-, కానుకల విషయంలో ప్రార్థన, అలాగే ప్రార్థన చేసి ఈ సమయం అయ్యగారికి ఇచ్చేద్దాం. మరి ప్రార్థన. మరి దేవుని నామానికి వందనాలు. మరి ఎంతగానో మరి ఇప్పటి వరకు దేవుని నామాన్ని బట్టి దేవుని దాసులలో వాడబడతాం, దేవుని ఎంతమంది స్తుతిస్తున్నాం. ఎంతో సహకరించి మరి వచ్చిన మీ అందరికీ వందనాలు. అలాగే మన మధ్యలో వాక్య సందేశించినట్టే అయ్యగారికి మరొకసారి వందనాలు. ప్రియ సంఘస్థులకి సహకరించిన మీ అందరికి కూడా వందనాలు. మరి మీరు అందరూ ప్రార్థన చేయండి, ఈ వర్తమానం అందరి హృదయాల్లో ఫలించలాగా సహ మరి దేవుని చిత్తం అయితే మరొక సంవత్సరం మరి మీటింగ్స్ కోసం ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్.